ఆ రోజు మనం సభా ప్రాంగణం, ఎందుకంటే లక్షలాది మంది పవన్ కళ్యాణ్ గారి కోసం సభా వేదిక దగ్గరికి వస్తారు. కాబట్టి మనందరం కూడా సమయాన్ని పాటించాలి. అదేవిధంగా మన నియోజక స్థాయి 14 తారీఖు మనం పవన్ కళ్యాణ్ గారు ఒక నమ్మకం పెట్టుకున్నారు రాజోలు జనసేన పార్టీ అంటే. మరి ఆయన ఏ పిలుపునిచ్చినా, ఏ కార్యక్రమానికి అప్పచెప్పినా మొట్టమొదటి స్థానంలో ఈ రాజోలు నియోజకవర్గంలో మనం ముందు పనిచేస్తూ ఉంటాం. కాబట్టి రేపు ఆయన పిలుపు మేరకు ఆయన నిర్వహించే సభ అద్భుతంగా నిర్వహించే విధంగా మనందరం కూడా వేలాది సంఖ్యలో తరలివెళ్ళాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. చిన్న చిన్న భేదాలను కూడా పక్కన పెడదాం. పవన్ కళ్యాణ్ గారి కోసం సభా ప్రాంగణం దగ్గరికి వెళ్దాం, ఆయన ఏం చెప్తున్నారో విందాం, ఆయన యొక్క దిశానిర్దేశాన్ని రాష్ట్రం కోసం చెప్పే మాటలు విందామని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక నోట్ కూడా విడుదల చేశారు. ఎందుకంటే ఇంతకాలం మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం. మనం వేసే ప్రతి అడుగు కూడా ఇతరులకి ఒక మార్గదర్శకంగా ఉండాలి. కాబట్టి మన సభకి వెళ్ళే సమయంలో కానీ అన్ని నియమాలు పాటించాలని పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఎటువంటి ప్రజలకి అసౌకర్యం కానీ మన ఇష్టానురీతిగా ప్రవర్తించడం కానీ చేయకుండా.
సభను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
సభాధ్యక్షులు దిల్సాల బాలాజీ గారికి, రాజోలు శాసనసభ్యులు దేవ వరప్రసాద్ గారికి, వేదిక అలంకరించిన ఇతర అతిరథ మహారథులకు, వేదిక ముందున్న జన సైనికులకు, వివిధ గ్రామాల సర్పంచులకు, ఎంపీటీసీలకు, నా తోటి వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. రాజోలు నియోజకవర్గం నుంచి మనం ఎంతో కష్టపడి నెగ్గించుకున్న.
నెగ్గిన తర్వాత మనం ఎలక్షన్ అయింది. ఎలక్షన్లో మరి అందరూ పార్టిసిపేట్ చేశారు. హైయెస్ట్ మార్జిన్, ఎంత మార్జిన్ అంటే 40,000 మార్జిన్ మనం తీసుకురావడం జరిగింది. ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటారు దాన్ని. అంటే ఒక మార్క్ క్రియేట్ చేసాం ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో. లేదు, హైయెస్ట్ రికార్డ్ బ్రేక్ చేసి మనం టాప్, ఇంకెప్పటికీ కూడా ఈ రికార్డుని బ్రేక్ చేయలేని స్టేజ్కి తీసుకెళ్ళిపోయాం. సో అందరికీ కూడా ఆ సందర్భంగా మనం అభినందనలు అన్ని తెలుపుకున్నాం. అయిన దగ్గర నుంచి 14వ తారీఖున చిత్రాడలో పిఠాపురం నియోజకవర్గంలో జనసేన ఆవిర్భావ సభ జరుపుకోబోతున్నాం.
కోనసీమ జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముఖ్యంగా అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, అలాగే రాజోలు, ఈ 4 నియోజకవర్గాల్లో వచ్చే జనం కోసం, ఎందుకంటే జన సైనికులు, వీర మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరవుతారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం గత 3-4 రోజులుగా నేను అమలాపురం చూశాను, ముమ్మిడివరం చూశాను, పి గన్నవరం అలాగే సత్యనారాయణ గారు చూస్తున్నారు, ఎమ్మెల్యే గారు, వారిచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అలాగే రాజోలు, ఈ నియోజకవర్గాల్లో సుమారుగా 15 నుంచి 16 వేల మంది వరకు ఈ సభకు హాజరవుతారని చెప్పి నాకున్న ఇన్ఫర్మేషన్. అయితే వీరికి సరైన అరేంజ్మెంట్స్ పెట్టాలి. వీరందరూ కూడా మీకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారి మీటింగు, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అంటే చాలు జన సమీకరణ అలాంటివి ఉండవు, జనం వారంతటి వారే వచ్చేస్తూ ఉంటారు. అయితే అరేంజ్మెంట్స్ చేయాల్సిన బాధ్యత ఉంది మనకి. అటు కార్లు వాళ్లే సొంత కార్లతో వచ్చే పరిస్థితి ఇది. కానీ అక్కడక్కడ కొన్ని బస్సుల ఏర్పాటు కూడా మేము చేస్తూ ఉన్నాం. బస్సులు ఎందుకంటే చాలామంది ప్రయాణ సౌకర్యం బస్సులు కానీ అలాంటి వెహికల్స్ లేని వాళ్ళు ఉంటారు. టూ వీలర్స్ అనేటప్పటికీ ఎండల్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి కొన్ని బస్సులు అరేంజ్మెంట్ ఒక 100 బస్సెస్ వరకు ఈ 4 నియోజకవర్గాల్లో ఏర్పాట్లకి చేస్తూ ఉన్నాం. అలాగే సుమారు 15-16 వేల మంది 4 నియోజకవర్గాల్లో వస్తున్నారనే ఎక్స్పెక్టేషన్తో వారికి ఫుడ్ అరేంజ్మెంట్స్, ప్యాకెట్స్ మార్నింగే ఇక్కడ మన దగ్గర రాజోలు చూసినట్టే రాజోలు నుంచి మళ్ళీ మన మలికిపురం కాలేజ్ నుంచి స్టార్ట్ అవటానికి మనం స్టార్టింగ్ పాయింట్గా పెట్టుకుంటున్నాం. ఇక్కడే అన్నీ కూడా కార్లు, బస్సులు అన్నీ కూడా ఇక్కడి నుంచి ఒక క్యూ, ఒక లైన్గా ఒక 4-5 కిలోమీటర్ల పొడవుగా పెట్టి ఒక డ్రోన్ కెమెరాతో తీసి మనం దాన్ని ఒక మంచి బాగా మనం స్టార్ట్ అయ్యామనే ఒక ఉద్దేశంతో, ఒక ఐడియా ఇద్దామనే ఉద్దేశంతో అలాంటి అరేంజ్మెంట్ పెడతాం. ఫుడ్ ప్యాకెట్స్ అరేంజ్ చేస్తున్నాం, మంచినీళ్ళు అరేంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎండాకాలం గంటలు గట్టిగా ఉన్న పరిస్థితి. అలాగే వెనక్కి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా సరైన అరేంజ్మెంట్ ఉందా లేదా, కాకినాడలో నానాజీ గారు ఎమ్మెల్యే గారు ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ అందరూ వెనక్కి వచ్చే వాళ్ళకి చేస్తాం. సో వాటర్ అరేంజ్మెంట్ చేస్తాం, సఫిషియెంట్గా ఫుడ్, వాటర్ ఇవి మట్టుకు ఉండేటట్టుగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే గత వారం రోజులుగా దీనికి సన్నాహ సభలు కూడా గ్రామ గ్రామాల్లో ఏర్పాటు చేసుకున్నారు. దీన్ని కొన్ని టీములు వేసాం. వీళ్ళందరూ కూడా గ్రామాల్లో పర్యటించి ప్రతి ఒక్కరిని కూడా ఇన్విటేషన్ ఇచ్చేటట్టు ఈ విషయం ఏదైతే ఉందో, ఈ సభ జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అనే విషయాన్ని ప్రజలకు తెలిసేటట్టుగా ఈ మీటింగులు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నాం. సో మండల స్థాయిలో పెట్టాం, గ్రామ స్థాయిలో మీటింగులు పెట్టాం, అలాగే 12వ తారీఖు నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ మీటింగ్ ఉంది. ఈ సన్నాహ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మిగిలిన నియోజకవర్గంలో ఇప్పుడు మధ్యాహ్నం అమలాపురం నుంచి కూడా నాయకులతో నేను మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడి అక్కడి నుంచి, ఎందుకంటే అక్కడ సంబంధిత జనసేనకు సంబంధించిన నాయకత్వాన్ని కొంచెం స్ట్రెంగ్తెన్ చేయటం కోసం. సో ఇట్లా ఈ సభకి ఎక్కువ మంది వెళ్ళేటట్టుగా మాకు కనిపిస్తూ ఉంది. కాబట్టి దాని అరేంజ్మెంట్స్ విషయంలో మేము శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం. సభలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గత 11 సంవత్సరాలుగా పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి ఈ రోజు వరకు ఆ పరిణామ క్రమంతో పాటు రాబోయే రోజుల్లో ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఎలా ఈ పార్టీని తీసుకెళ్తారని అనే విషయాలు కూడా వారు మాట్లాడబోతారనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి ఈ సభకు వచ్చేవాళ్ళు చాలా డిసిప్లిన్డ్గా ఉండాలని, నిబద్ధతగా ఉండాలని, వారు చెప్పేది పూర్తిగా అర్థం చేసుకొని వారి యొక్క కార్యాచరణ ప్రణాళికని తప్పనిసరిగా జనాల్లోకి తీసుకెళ్ళి సరైన పద్ధతిలో మనం ఈ ఈ యొక్క లబ్ధిని ప్రజలకు చేర్చాలని చెప్పి, వారి ఆశయాల్ని, ఆలోచనల్ని ప్రజలకు చేర్చాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ప్రతి ఒక్కరిని నిబద్ధతగా ఈ కార్యక్రమానికి రావాలని, పాల్గొవాలని, డిసిప్లిన్డ్గా వెనక్కి వెళ్ళాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకోకుండా చూసుకోవాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తాను. నమస్కారం.